Anakapalli జిల్లాలో Rambilli మండలం రజాల, వైలోవా సమీపంలో శారదా నదికి గండిపడిన ప్రదేశాన్ని పరిశీలించారు రాష్ట్ర హోంమంత్రి అనిత. ఈ కార్యక్రమంలో జిల్లా collector VijayKrishnan, SP TuhinSinha, MLA Vijay కుమార్లు పాల్గొన్నారు. గండిపడిన ప్రదేశానికి ద్విచక్ర వాహనంపై వచ్చారు హోంమంత్రి. శారదా నదికి గండిపడిన ప్రదేశంలో NDRF, SDRF సిబ్బంది, స్థానిక నేతలు సంయుక్తంగా ముంపు నివారణ చర్యలు తీసుకున్నారు.
గట్టి తెగపోవడం వల్ల రైతులు పొలాలు చాలా నష్టపోయారు. వాళ్ళని అడిగి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాళ్ళు ఏంటి చెప్పండి, నిన్న మీ అసలు నష్టం ఎలా కలిగింది?
నష్టం గండి కొట్టడం వల్ల మొత్తం మా యొక్క కుమ్మరాపిల్లి, రజాల, దిమిలి, మురకాడ, మరిపాలెం, చిన్నపాలెం ఈ గ్రామాల్లో ఇంచుమించు 2000 నుంచి 3000 ఎకరాల పొలాలు ఉంటాయండి.
ఓకే,
మొత్తం వరి పొలం మొత్తం నీట మునిగిపోయిందండి. మొత్తం పంట దశలో ఉండడం వల్ల అది నీరు దిగినా సరే దేనికి పని చేయదండి. ఇంకా అది మొత్తం పనికి రాకుండా పోయిందండి. అది ఈ నీరు
మరి అది నాయకులు వస్తున్నారు కానీ మీకు ఏమైనా భరోసా ఇస్తున్నారు లేదో ఒకసారి చెప్పండి.
నాయకులు వస్తున్నారు భరోసా అంటే ఏదండి వస్తున్నారు, ఈరోజు అర్జెంట్ రాత్రి రాత్రి కరెంట్ గడేసింది కట్టేయాలంటున్నారు.
ఏం లేదు ఇంకా.
ఎక్కడ అవుతుందండి కావాలి భరోసా అంటే అంతవరకు ఇస్తున్నారు తప్పించి తాత్కాలిక భరోసా ఇస్తున్నారంటే పర్మనెంట్గా సొల్యూషన్ ఏం చేయట్లేదు నాయకులు వచ్చి.
ఇది ప్రతి ఏటా ఇలాగే వస్తుందా?
ప్రతి ఏటా వస్తుందండి, శాశ్వత పరిహారం ఏం లేదండి.
కానీ శాశ్వత పరిహారం లేదు, వస్తున్నారు వెళ్ళిపోతున్నారు.
వస్తున్నారు వెళ్ళిపోతున్నారు.
మీ బాధ ప్రభుత్వానికి చెప్తున్నారు.
మా బాధ ప్రభుత్వానికి చెప్పి చెప్పి అలసిపోయామండి. ఇంకా ఈ సంవత్సరం తిందామంటే పండిన వేయలేమండి. ఇంట్లో ధాన్యం చూస్తే ఇవి అయిపోతున్నాయండి. ఈ పరిశ్రమ చెప్పి చెప్పి అలసిపోయి గింజలు కూడా లేవు.
మామూలు సుమారు ఎన్ని ఎకరాల వరి పొలం నీట మునిగిందంటారు?
2000 నుంచి 3000 ఎకరాలు మునిగిందండి.
ఓకే.
5-6 గ్రామాలు, ఒక్క గ్రామం కదండి.
ఎస్, అది ఒక గ్రామంగా.
రజాల, కుమ్మరాపిల్లి, మురకాడ, మరిపాలెం, చిన్నపాలెం, వైలోవ, చిన్నకలపిల్లి,
అంతే.
పెదకలపిల్లి గ్రామాలు పొలాలు మొత్తం నీట మునిగాయండి. ఇది నిన్న ఉదయం తెల్లవారుజామున 5:30 గంటలకి గండి పడిందండి. ఇప్పటికీ ఇంకా గండి అలాగే నీరు ప్రవహిస్తూనే ఉందండి.